మన మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలోని నెల్లికుదురు మండల హెడ్ క్వార్టర్స్ అయినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఈరోజు ధ్వజస్తంభం ఏర్పాటుకు జనాలు భారీ సంఖ్యలో తరలి వచ్చినందుకు వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు శ్రావణ మాసం ఒక మంచి సందర్భంగా వారు తిరిగి ఈ రామలింగేశ్వర స్వామిని పునః ప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతే చేపడతా ఉన్నారో, వారు సొంతంగా ఈ నెల్లికుదురు గ్రామవాసులందరూ కలిసి కేవలం ఒక వాట్సాప్ యాప్ ద్వారా దాదాపు 1,00,000 రూపాయలు వసూలు చేసుకొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా చేయడం, అదేవిధంగా నేను కూడా స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం నిజంగా కూడా చాలా ఆనందకరంగా ఉంది. నేను ఇక్కడ నా వంతుగా వెనకాల ఉన్నటువంటి పాకశాల ఏదైతే ఉందో ఆ వంటశాలకు దాదాపు 5లక్షల రూపాయలు నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్తో ఇచ్చి గుడి నిర్మాణంలో భాగంగా నేను కూడా పాలు పంచుకుంటానని తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ అందరు ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అందరినీ ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి